అందరికీ నమస్కారం. ఈ యాసంగి సీజన్లో మొక్కజొన్న సాగు చేసినప్పుడు ఎదురు అయ్యే సమస్యలు మరియు వాటి నివారణ గురించి మీకు ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. కాబట్టి ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్ లభిస్తుంది. సో యాసంగిలో ఉన్నటువంటి మొక్కజొన్న చేనులో ఉన్నాం. జనరల్గా రైతులు డిసెంబర్ 2వ వారం నుంచి జనవరి 2వ వారం వరకు విత్తుకున్నారు. చూడండి, ఈ యాసంగి మొక్కలు ఉంది, మొక్కజొన్న ఈ స్టేజ్లో ఉంది. సో ఇప్పుడు ఈ స్టేజ్లో ఉంది. అలాగే అదేవిధంగా కొందరిది పూత దశలో కూడా వచ్చింది ముందు వేసుకున్న రైతులకు. ముఖ్యంగా యాసంగిలో అయితే వాతావరణంలో మార్పుల వల్ల వివిధ రకాల చీడపీడలు ఆశించే అవకాశాలు ఉంటాయి. తెగులు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా ముఖ్యంగా కత్తెర పురుగు ఆశిస్తుంది. దాంతోపాటు మనం కాండం కుళ్ళు తెగులు అంటాం. తర్వాత ఆకు ఎండు తెగులు కూడా వచ్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతుంది. సో అలాగే ఇప్పుడు యాసంగిలో ముఖ్యంగా చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది. ఆ చలి తీవ్రత ఎక్కువ ఉండడం వల్ల మనకు సూక్ష్మ ధాతు లోపాలు కూడా ఎక్కువగా కనబడుతుంది మొక్కజొన్న చేనులో. అయితే ఈ సరి అయిన సమయంలో సూక్ష్మ ధాతుల లోపాలు మనము గమనించి వాటికి తగినంత చర్యలు చేపట్టినట్లయితే, మనకు వాటిని సవరణ చేసుకున్నట్లయితే ఆ లోపాలు నివారించుకోవచ్చు, మంచి దిగుబడి పొందవచ్చు. అలాగే పురుగులు తెగుళ్ళను నివారించుకొని మనం వాటికి తగు కెమికల్స్ స్ప్రే చేసుకున్నట్లయితే పురుగులకు తెగుళ్ళకు అలా కంట్రోల్ చేసుకున్నట్లయితే ఎక్కువ ఎక్కువ దిగుబడి పొందే అవకాశం మనకు ఎక్కువ ఉంటుంది. సో ముఖ్యంగా మనకు యాసంగి మొక్కల్లో, యాసంగి టైంలో మొక్కజొన్న విత్తుకునేటప్పుడు ముఖ్యంగా ఈ చలి తీవ్రత వల్ల భాస్వరం మరియు జింక్ లోపాలు ఎక్కువగా కనబడుతుంది మొక్కజొన్నలో. సో ఏ విధంగా అంటే మనకు ఇప్పుడు భాస్వరము లోపాలు ఏర్పడినప్పుడు అంటే ముఖ్యంగా దీని లోపాల వల్ల పెరుగుదల అనేది తగ్గిపోతుంది. తర్వాత ఆకు అనేది ఊదా రంగులో మారుతుంది, ఊదా రంగులో ఏర్పడుతుంది. అలా ఏర్పడినట్లయితే భాస్వరం లోపం. కాబట్టి మనం ఆఖరి దుక్కిలో భాస్వరం వేసుకుంటాం. భాస్వరం వేయకుంటే కంపల్సరీ వేసి యాసంగిలో వేసిన మొక్కజొన్నలో భాస్వరం లోపం కనబడుతుంది. దానికి ఈ స్టేజ్లో ఒకవేళ కనబడినట్లయితే ఏం చేయాలంటే డిఏపి, భాస్వరం అంటే డిఏపి ద్రావణాన్ని స్ప్రే చేసుకోవచ్చు. లేదంటే 1 లీటర్ నీటికి 5 గ్రామ్స్ 999 319 కలిపి ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే ఈ భాస్వరం లోపం లాంటి నివారించుకోవచ్చు. అలాగే ముఖ్యంగా మనకు మొక్కజొన్న చేనులో ఇంతకుముందు చెప్పాను, చలి వల్ల భాస్వరం, ఇంకొకటి జింక్ డెఫిషియన్సీ కూడా మనకు ఎక్కువగా కనబడుతుంది. జింక్ ధాతు లోపం, అది ఆకులు ఈ నేల మధ్య భాగం పాలిపోయి పసుపు రంగులో లేత మనకు తెలుపు రంగులో మారుతుంది. ఆ విధంగా ఉన్నట్లయితే అది మనకు జింక్ ధాతు లోపం మనం కనబడుతుంది. జింక్ ధాతు లోపం నివారించుకోవడానికి ఆఖరి దుక్కిలో 20 కేజీలు విత్తే ముందు ఆఖరి దుక్కిలో 20 కేజీలు జింక్ సల్ఫేట్ చల్లుకోవాలి. లేకుంటే మనం వాటి యొక్క లక్షణాలు ఏర్పడినప్పుడు మొక్కజొన్నలో లీటర్ నీటికి 2 గ్రామ్ చొప్పున కలిపి జింక్ సల్ఫేట్ 1 లీటర్ నీటికి 2 గ్రామ్ చొప్పున కలిపి జింక్ సల్ఫేట్ అనేది స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకున్నట్లయితే దానిలో నివారణ చేయొచ్చు, జింక్ లోపం నివారణ. అదేవిధంగా ముఖ్యంగా మనకు యాసంగి మొక్కల్లో కత్తెర పురుగులు ఆశించే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఇందులో అయితే లేదు మనము. సో ఈ కత్తెర పురుగుని నివారించుకోవడం వల్ల మనము దాదాపుగా ఎక్కువ దిగుబడిని పొందవచ్చు. అది ఒకసారి వచ్చినట్లయితే మొక్క మొత్తం కుళ్ళింప చేస్తుంది, తినేస్తుంది మొక్క మొత్తం, ఆకులు గోకి పత్రరంధ్రాన్ని గోకి తినేస్తుంది. దీని గురించి నివారణ తెలుసుకోవడానికి కెమికల్ ఏం వాడాలనేది నేను ఇంతకుముందు ఒక వీడియో తయారు చేశాను. ఆ వీడియోని ఒకసారి చూడండి. దాంట్లో మీరు కత్తెర పురుగు నివారణ గురించి చెప్పాను క్లియర్గాను, అది చూడండి ఒకసారి. అదేవిధంగా యాసంగి మొక్కజొన్నలో ముఖ్యంగా ఆకు ఎండు తెగులు అన్నాం ఇంతకుముందు. ఈ ఆకు ఎండు తెగులు అనేది రెండు విధాలుగా మనకు కనబడుతుంది. మొదట ఆకులపై మచ్చలు ఏర్పడి నీటితో తడిపినట్టు కనబడుతుంది. క్రమంగా ఆ మచ్చలు పరిమాణం పెరిగి ఆకు అంతా వ్యాపిస్తూ ఉండి మొక్క అనేది ఎండిపోవడం జరుగుతుంది. అదేవిధంగా రెండవది సిమ్టమ్ ఏంది, ఆకు ఎండు తెగుల్లో రెండు సిమ్టమ్ కనబడుతుంది. ఇంతకుముందు చెప్పినటువంటి మచ్చలుగా ఏర్పడి నీటి తడిసినట్టు కనబడి ఆకుల మీద క్రమంగా మచ్చలు పెరిగి ఆకు మొత్తం వ్యాపించచేసి ఎండిపోవడం జరుగుతుంది. రెండవది ఏంటంటే ఆకుల పైన చిన్న చిన్న బూడిద లేదా గోధుమ రంగుల మచ్చలు ఏర్పడతాయి, ఎక్కువ వ్యాపిస్తుంది, అలా ఉండి ఎండిపోతుంది. ఈ రెండు లక్షణాలు కనబడితే మనం ఎండు తెగులు అని మనం క్లియర్గా నిర్ధారించవచ్చు.
అలాగే దీన్ని నివారించుకోవడానికి మార్కెట్లో మ్యాన్కోజెబ్ అనే మందు దొరుకుతుంది. లీటర్ నీటికి 2 గ్రామ్ చొప్పున కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే అది కంట్రోల్ అయిపోతుంది. అదేవిధంగా కాండం కుళ్ళు తెగులు అన్నాం మనం ఇంతకుముందు చెప్పినటువంటి ఎండు తెగులు, కాండం కుళ్ళు తెగులు అంటాం. ఈ కాండం కుళ్ళు తెగులు అని ఇతర ఇతర ప్రాంతాల్లో మనం కొన్ని చోట్ల మసికుళ్ళు తెగులు అని కూడా అంటాము. సో ఇది మసికుళ్ళు తెగుళ్ళు వేడి వాతావరణం మొక్కజొన్న సాగు చేసిన ప్రాంతాల్లో ఎక్కువగా కనబడుతుంది. దీని లక్షణాలు ఏంటంటే తెగులు సోకిన కణుపుల మధ్య భాగంలో కుళ్ళి నల్లగా మారిపోయి మొక్క అనేది ఎండిపోతాయి, ఎండిపోవడం జరుగుతాయి. అది పంట కోతకు రాకముందే కాండం విరిగి పడిపోతూ ఉంటుంది అన్నమాట. ఆ స్టేజ్ వరకు కూడా దీన్ని మనం ఈ కాండం కుళ్ళు తెగులు గమనించవచ్చు హార్వెస్టింగ్ స్టేజ్ వరకు. అదేవిధంగా నేలలో తేమ శాతం తగ్గినప్పుడు మరి వాతావరణంలో ఉష్ణోగ్రత పెరిగినప్పుడు మొక్కజొన్న ఈ యొక్క కాండం కుళ్ళు తెగులు అనేది ఉధృతి ఎక్కువగా కనబడతాయి, తీవ్రత ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో దాన్ని నివారించుకోవడానికి మనము విత్తే ముందు కొద్ది లోతు దుక్కి దున్నాలి. అలాగే వాటి లక్షణాలు ఒకవేళ ఏర్పడితే జనరల్గా మనకు షాప్ అని దొరుకుతుంది, కార్బన్డిజం, మ్యాన్కోజెబ్. ఆ షాప్ మందుని పిచికారీ చేయాలి. లీటర్ నీటికి 2 గ్రామ్ చొప్పున అలా 400 గ్రామ్ 200 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఆ కాండం కుళ్ళు తెగులు కంట్రోల్ అయిపోతుంది. అలా ఇప్పుడు చెప్పిన విధంగా మీరు పాటించుకున్నట్లయితే ఎండు తెగులు, ఆకు ఎండు తెగులు, కాండం కుళ్ళు తెగులు, అదేవిధంగా కత్తెర పురుగుని నివారించుకోవచ్చు. యాసంగిలో ఇవి మూడు ఎక్కువగా మనకు మేజర్గా కనబడతాయి, అటాక్ అవుతుంది. తర్వాత చలి ఎక్కువ ఉండడం వల్ల సూక్ష్మధాతు లోపాలు, భాస్వరం లోపం ఏర్పడుతుంది, అదేవిధంగా జింక్ లోపం ఏర్పడుతుంది. దానికి కూడా మీకు చెప్పాను, భాస్వరంకి 999 చెప్పాను, జింక్కి జింక్ సల్ఫేట్ చెప్పాను. ధన్యవాదాలు.